అదిగోరే పల్లెవాడారా రేగో కమ్మలారా రారేగో బామలారా అదిగోరే పల్లెవాడారా రేగో బామలారా రారేగో జానలారా రారేగో దగ్గరకు వచ్చి మైక్. ఏమక్కయ్యలారా బాగున్నారక్కయ్యా? మీ ఆనందగోలు ఎక్కడ తోలారక్కయ్యా? చూసేద్దాం అక్కయ్యా, పోదాం అక్కయ్యా. బిందెలు పక్కన పెట్టండి అప్ప, తర్వాత పోదా. ఎడం చెయ్య. ఓ ధర్మక్క,
ఓ ధర్మక్క,
ఓ ధర్మక్క, అమ్మా మా ఆనందగోలు వచ్చేసినాయమ్మా.
ఓ ధర్మక్క, అమ్మ ఆందోళన వచ్చేసినాయమ్మ.
మేం పాలు తీసుకుంటాం అక్కయ్య.
మేం పాలు తీసుకుంటాం అక్కయ్య.
సరేగా నక్కయ్య,
సరేనా అక్కయ్య?
సరేగా నక్కయ్య, నేను దూడను వదులుతా గాని పాలు తీసుకుందామా?
ఆ, ఆ, తీసుకుందాం అక్కయ్య.
మా
అమ్మా
మా మా.
అమ్మా,
చేపలు వేడికి పోతా కూర్చోబడి. సరేగా నక్కయ్య, పాలు తీసుకున్నారు కదా, పిండినారు అక్కయ్య, పిండుదాం అక్కయ్య.
ఆ, తీసుకున్నాం అక్కయ్య. పిండలేదు అక్కయ్య. పిండుదాం అక్కయ్య.
ఓకే బిందెలు పిండుదామా పిండుదామా మన ఆనంద గోవుపాలు పిండుదామా.
ఏంటి ధర్మక్కయ్య?
మీ ఆనందగా నీకెన్ని పాలు ఇచ్చినా అక్కయ్య?
పది లీటర్లు ఇచ్చింది అక్కయ్య.
సరేనక్కయ్య. అమ్మే వస్తుందిరా.
ఏం ధర్మక్కయ్య?
మీ ఆనందగా నీకెన్ని పాలు ఇచ్చినాకయ్యా?
ఐదు లీటర్లు.
అమ్మే కులకులరాని.
ఏం ధర్మక్కయ్య?
మీ ఆనందగో నీకెన్ని పాలు ఇచ్చినాకయ్యా?
ఆరు లీటర్లు.
అమ్మే రాధా వచ్చమ్మా, ఇటు వచ్చింది. ఓయ్
ఏం ధర్మక్కయ్య?
మీ ఆనందగో నీకెన్ని పాలు ఇచ్చినాకయ్యా?
ఏడు లీటర్లు.
అమ్మే ముద్దమందారం పొట్టిదాన్ని కాదమ్మ గట్టిదాయమ్మ.
ఏం ధర్మక్కయ్య?
మీ ఆనందగో నీకెన్ని పాలు ఇచ్చినాకయ్యా?
ఏడు లీటర్లు.
అమ్మే అమ్మే రుక్మిణి,
ఏం ధర్మక్కయ్య?
మీ ఆనందగో నీకెన్ని పాలు ఇచ్చినాకయ్యా?
పన్నెండు లీటర్లు.
బా అమ్మే సౌందర్య,
ఏం ధర్మక్కయ్య?
నీకెన్ని పాలు ఇచ్చినాకయ్యా?
తొమ్మిది లీటర్లు ఇచ్చిన అక్కయ్య.
అమ్మే కంతలకం చేరదానా,
ఏం ధర్మక్కయ్య?
నీకెన్ని పాలు ఇచ్చినాకయ్యా?
మూడు లీటర్లు.
అమ్మే ప్రియా, నాది కొలుసు కొలుసు నాది నాది నాది.
ఏం ధర్మక్కయ్య?
మీ ఆనందగో నీకెన్ని పాలు ఇచ్చినాకయ్యా?
ఎనిమిది లీటర్లు అక్కయ్య.
అమ్మే గయాల గంప.
ఎవరే గాయాల గంప?
ఎవరే గయ్యాలు గంప?
నువ్వే గాయాల గంప.
నువ్వే గయ్యాలు గంప.
మీ అమ్మ గాయాల గంప, మీ నాయన గాయాల గంప, నన్ను అంటావా గాయాల గంపని?
మీ అమ్మ గయ్యాలు గంప. మీ నాయన గయ్యాలు గంప. నన్నంటావా గయ్యాలు గంపని?
మరుపూరు నుంచి వచ్చావా
మణిపూర్ నుంచి వచ్చావు
నన్ను అనేదానికి
నన్ను అనేదానికి
తప్పు అయిపోయింది అక్కయ్య. సరే కానీ అక్కయ్య,
ఆ
చిలికినారు అక్కయ్య?
చెలగలేదక్కయ్య.
చిలుకుదామక్కయ్య.
చిలుకుతామక్కయ్య.
కుడికాలు కుడికాలు ముందు చిల్లుకూదామా చిల్లుకోదామా చిలుకోదామా మన ఆనంద గోవుచల చిలుకోదామా. మన సత్యమైన గోవుచల చిలుకోదామా. గోవింద గోపాలని మదన గోవుల చల్ల, మదన గోవుల చల్ల, చిలుకోదామా చిలుకోదామా ఆనంద గోవు చల్ల చిలుకోదామా. మన సత్యమైన గోవు చల్ల చిలుకోదామా. సరేగా అక్కయ్య, మీరు చిలికిన వెన్నబల్లని ఎక్కడ పెట్టారు అక్కయ్య?
ఆ ఆ ఉట్టు మీద పెట్టామక్కయ్య.
సరే గాని ఏకో జమన టైం అయింది కానీ మనం లేచి మన చల్లలెత్తుకొని ఆ మధురా నగర్కి వెళ్ళి అమ్ముకొని వద్దాం అక్కయ్య.
ఆ ఆ ఆ ఆ ఆ అమ్ముకోనద్దాం అక్కయ్య.
పోదాం అక్కయ్య.
పోదాం అక్కయ్య. కోడు గోడు కూయలేదు అక్కయ్య.
నిజమేనక్కయ్యో?
నిజమేనక్కయ్య.
నిజమేనమ్మా?
నిజమేనమ్మా.
నిజమే అక్కయ్య.
నిజమే అక్కయ్య. నిజమే అక్కయ్య. కుక్కురుక్కు. కూసింది అక్కయ్య, పోదాం.
ఇంకో మైక్ ఏది? మైక్ తీసుకోండి. ఎటు ఎటు ఎవరో ఒకరు మాట్లాడండి. జరగండి, ఇంకా జరగండి, రా జరగ అంటే చూడండి. అక్కయ్యో, ఎవరమ్మా ఈయన?
అక్కయ్యో, ఎవరమ్మా ఈయన?
ఎవరయ్యా నువ్వు?
ఎవరయ్యా నువ్వు?
అబ్బా, ఇంత నల్లగా ఉన్నావే, ఇంత నల్లగా ఉన్నావే,
అబ్బా, ఎంత నల్లగా ఉన్నావే, ఎంత నల్లగా ఉన్నావే,
ఇంత నల్లగా ఉన్నావే.
ఇంత నల్లగా ఉన్నావే.
మనం ఏదో తెల్లగా ఉన్నాడట. కర్రివాడ, మాయిదారివాడ, మా ఇంటికి వచ్చి మా వెన్నంతా భోజనం చేస్తున్నావే.
కర్రివాడ, మాయదారివాడ, మా ఇంటికి వచ్చి మా వెన్నంతా భోంచేస్తున్నావే.
దిగవయ్యా, దిగో, దిగవయ్యా, దిగో, దిగు.
దిగవయ్యా, దిగు, దిగవయ్యా, దిగు, దిగు.
ఏ గొల్లబొమ్మలారా, ఎవరు మీరు?
ఏ గొల్లబామల్లారా, ఎవరు మీరు?
నేను ఎవరినో తెలుసా?
నేనెవరినో తెలుసా?
శ్రీకృష్ణ పరమాత్ముడును, మూడు నామముల గల్లవాడిని,
శ్రీకృష్ణ పరమాత్ముడును, మూడు నామముల వాడిని, మూడు నామములు గలవాడిని,
మూడు నామములు గలవాడిని, ఈ లోకమంతటా నేనే.
ఈ లోకమంతటా నేనే.
ఈ చల్లబాన నాదోయ్,
ఈ చల్లవన నాదో, నేను తింటాను,
నేను తింటాను, కింద పడవేసుకుంటాను, మీకేం పోండి.
కింద పడవేసుకుంటాను. నీకేం పోండి.
మీ దగ్గర పాల వాసన, మజ్జి కంపు, పోండి పోండి పోండి.
మీ దగ్గర పాల వాసన, పచ్చి కప్పు, పోండి పోండి పోండి.
అక్కయ్యో, చూసినా చూసినా మన ఇంటికే వచ్చి మనమన్నంతా భోంచేసి
అక్కయ్యో, చూసినా చూసినా మన ఇంటికే వచ్చి మనంతా భోంచేసి మన దగ్గరే పాల వాసనంట, మజ్జిగ కంపంట.
మన దగ్గరే పాల వాసనంట, మజ్జిగ కంపంట. ఎట్టయినా సరే ఈ దొంగ కృష్ణుని మన ఈదికి రాకుండా వాళ్ళమ్మ యశోదాదేవితో చెప్పి
ఎట్లయినా సరే ఈ దొంగ కృష్ణుని మన ఈదికి రాకుండా వాళ్ళ అమ్మ యశోదతో చెప్పి
తుక్కు తుక్కు కొట్టిద్దాం అక్కయ్య.
తుక్కు తుక్కు కొట్టిద్దామా.
ఓ యశోదమ్మ, ఇటు రామ్మ.
ఓ యశోదమ్మ,
కృష్ణ కొట్టినా
కృష్ణ కొట్టినా కొడతారు, దిగు కృష్ణ.
నిన్ను తీసుకో. జై గోపిక రమణ గోవింద, పాండురంగకు పండరినాథకు ఇందిరా రమణ గోవింద. చల్లాలమ్మే గొల్లావరమున గోపాలకృష్ణ చల్లాలమన్న గోవుచున్నాము. చల్లాలమ్మే గొల్లావరమున గోపాలకృష్ణ చల్లాలమ్మన బ్రోవుచున్నాము. అందరూ ఒకేసారి ఎడంగాలు కుడికాలు, ఎడంగాలు కుడికాలు. చల్లాలమే గొల్లవరమురా గోపాలకృష్ణ చల్లాలమ్మన బ్రోవుచున్నాము.
సల్లాలమే గొల్లవరమురా గోపాలకృష్ణ సల్లాలమన
రే పల్లె వాడగలి చల్లాలమ్మన బ్రోవుచున్నాము.
రే పల్లె వాడకెళ్ళి సల్లాలమన
చల్లాలమే గొల్లవరమురా గోపాలకృష్ణ చల్లాలమ్మన బ్రోవుచున్నాము.
సల్లాలమే గొల్లవరమురా గోపాలకృష్ణ సల్లాలమన.
దింగిటా కిడికిడి దింగిటా కిడికిడి దింగిటా కిడికిడి దింగిటా కిడికిడి దింగిటా కిడికిడి దింగిటా. ఒకరు ఒకరు రండి, ఎవరో ఒకరు ఒకరు రండి. ఏ గొల్లబామలారా,
ఏ గొల్లబొమ్మలారా, మీ నెత్తి మీద ఏమిటి?
మీ నెత్తి మీద ఏమిటి? మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మీరెక్కడికి వెళ్తున్నారు?
కృష్ణయ్య, మా నెత్తి మీద చల్ల బాణలయ్యా,
కృష్ణయ్య, మా నెత్తి మీద చల్ల బాణలయ్యా,
మేము చల్లలమ్ము పోవచ్చున్నామయ్యా,
మేము చల్లడం పోతున్నామయ్యా, మా దారి కట్టు తొలగవయ్యా, తొలగవయ్యా, తొలగు.
మా దారి కడ్డు తొలగవయ్యా, తొలగవయ్యా, తొలగ. అడుగు వెనక్కి ఎక్కడికి వెళ్తావే గొల్లబామా, నీ నెత్తి మీద ఏమిటే చిన్నదానా?
ఎక్కడికి వెళ్ళిపోను గొల్లబామా, నీ నెత్తి మీద ఏమిటి చిన్నదానా?
ఎక్కడికి వెళ్తావే గొల్లబామా, నీ నెత్తి మీద ఏమిటే చిన్నదానా?
ఎక్కడికి వెళ్తావు గొల్లబామా, నీ నెత్తి మీద ఏమిటి చిన్నదానా?
నీ నెత్తి మీద ఏమిటే చిన్నదానా?
నీ నెత్తి మీద ఏమిటి చిన్నదానా?
నీ నెత్తి మీద ఏమిటే చిన్నదానా?
నీ నెత్తి మీద ఏమిటి చిన్నదానా?
నీ నెత్తి మీద ఏమిటే చిన్నదానా?
నీ నెత్తి మీద ఏమిటి చిన్నదానా?
ఎక్కడికి వెళ్తావే గొల్లబామా, నీ నెత్తి మీద ఏమిటే చిన్నదానా?
ఎక్కడికి వెళ్తావు గొల్లబామా, నీ నెత్తి మీద ఏమిటి చిన్నదానా?
కృష్ణయ్య,
కృష్ణయ్య,
కృష్ణయ్య, మేము కొత్తగా వచ్చిన కోడాలమయ్యా,
కృష్ణయ్య, మేము కొత్తగా వచ్చిన కోడాలమయ్యా, మా దారి కట్టు తొలగవయ్యా.
మా దారి కడ్డు తొలగవయ్యా. కొత్త కోడళ్ళమ్మంటే కృష్ణమూర్తి, మా దారి కడ్డు తొలగవయ్యా కృష్ణమూర్తి.
కొత్త కోడలమయ్య కృష్ణమూర్తి, మా దారి కట్టు దొరకవయ్య కృష్ణమూర్తి.
మా దారి కడ్డు తొలగవయ్య కృష్ణమూర్తి,
మా దారి కట్టు తొలగవయ్య కృష్ణమూర్తి,
మా దారి కడ్డు తొలగవయ్య కృష్ణమూర్తి,
మా దారి కట్టు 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 తొలగవయ్య కృష్ణమూర్తి.
దారి కట్టు తొలగవయ్య కృష్ణమూర్తి.
మీరు కొత్త కోడాలైతే
మీరు కొత్త కోడలైతే నాకేమన్నా భయమా?
ఏమన్నా భయమా? నేను రొక్కమిస్తాను, పుచ్చుకోండి.
నేను రుక్కుమిస్తాను, పుచ్చుకోండి.
కొత్త కోడలమైతే కృష్ణమూర్తి, మీరు పుచ్చుకోయ్య చిన్నదానా,
పుచ్చుకోయ చిన్నదానా,
మీరు రొక్కమిస్తే పుచ్చుకోయ్య చిన్నదానా,
పుచ్చుకోయ చిన్నదానా,
మీరు రొక్కమిస్తే పుచ్చుకోయ్య చిన్నదానా.
పుచ్చుకోయ చిన్నదానా,
మీరు రొక్కమిస్తే పుచ్చుకోయ్య చిన్నదానా,
నేను పుచ్చుకోయ చిన్నదానా,
మీరు రొక్కమిస్తే పుచ్చుకోయ్య చిన్నదానా,
నేను పుచ్చుకోయ చిన్నదానా,
మీరు రొక్కమిస్తే పుచ్చుకోయ చిన్నదానా.
కృష్ణయ్య, ఇరుగు ఇరుగు పొరుగు వారు చూస్తే నీకేమైనా ఉందా?
కృష్ణయ్య, ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తే నీకేమైనా ఉందా? నీకేమైనా ఉందా?
నీకేమైనా ఉందా?
ఇంకేమైనా ఉందా?
ఇంకేమైనా ఉందా?
ఇరుగు ఎండ పరుగు ఎండ కృష్ణమూర్తి, ఇరుగు ఎండ పరుగు ఎండ కృష్ణమూర్తి, మా అత్తమామని అడగవయ్య కృష్ణమూర్తి,
కృష్ణమూర్తి, మా అత్తమామనగవయ్య కృష్ణమూర్తి,
మా అత్తమామని అడగవయ్య కృష్ణమూర్తి.
మా అత్తమామనగవయ్య కృష్ణమూర్తి.
కృష్ణయ్య,
కృష్ణయ్య, ఏ గొల్ల బొమ్మలారా, నిన్న నాపటి వేళ
ఏ గొల్లబామల్లారా, నిన్న మాపటి వేళ మా అమ్మతో బొల్లి మాటలు చెప్పి
మా అమ్మతో బొల్లి మాటలు చెప్పి
నన్ను కొట్టిపిస్తారా?
నన్ను కొట్టిపిస్తారా?
ఇప్పుడు మీకు దిక్కెవరే?
ఇప్పుడు మీకు దిక్కెవరే?
ఇదే కృష్ణయ్య, మా దారి కడ్డు తొలగవయ్యా.
కృష్ణయ్య, మా దారి కట్టు తొలగవయ్యా.
కుడికాలు ఎడంకాలు, కుడికాలు ఎత్తు పైకి, ఎడంకాలు. ఆ కడవ మీద కడవ పెట్టి కదిలించేనమ్మా, ఓ తిరుమలమ్మా.
మైక్ మైక్ తీసుకురండి, మైక్ తీసుకురా రండి, అందరు దగ్గరికి రండి, అందరు వచ్చి ఇక్కడ ఇటు తిరుకో నాయన పాము నాయన. పాలన్నా పాలు,
పాలన్నా పాలు,
ఏ ఏందమ్మా?
పాలన్నా పాలు, పాలన్నా పాలు,
పాలన్నా పాలు,
ఏ ఏందమ్మా?
పాలన్నా ఏంది?
పాలన్నా పాలు,
ఏ ఏందా?
పాలన్నా పాలు, పాలన్నా పాలు.
ఏ ఏందా? పాలా?
ఆ, అవునన్నా.
అవునన్నా. ఎంత లేటమ్మా?
ఏ ఎంతమ్మా లీటరా?
పది రూపాయలన్నా.
పది రూపాయలన్నా.
ఎంత?
ఏ ఎంత?
పది రూపాయలన్నా.
పది రూపాయలా?
పదా?
అవునన్నా. సరే గాని
సరే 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 కానీ
ఒక్క లీటర్ పోసి
ఒక్క లీటర్ పోసి
పోండమ్మా.
పోండమ్మా.
దోశలు పట్టమ్మా. మా డబ్బులు మాకు ఇవ్వన్నా.
మా డబ్బులు మాకు ఇవ్వన్నా.
ఏందా?
డబ్బులు మాకు ఇవ్వన్నా.
మా డబ్బులు మాకు ఇవ్వన్నా.
మా డబ్బులు మాకు ఇవ్వన్నా.
ఏందా?
మా డబ్బులు మాకు ఇవ్వన్నా.
డబ్బులా?
డబ్బులా?
అవునన్నా.
డబ్బులైతే
ఆ
వచ్చే తాత పుట్టినరోజుకి రండి, అప్పుడు ఇస్తాను ఈ డబ్బులు.
కాదన్నా, మా ఇంట్లో చిన్న పిల్లలన్నా పాలు అమ్ముకొని పెరుగు అమ్ముకొని మేం బ్రతకాలన్నా, మా డబ్బులు మాకు ఇవ్వన్నా, మేము వెళ్ళిపోతాం.
మా ఇంట్లో చిన్నపిల్లలన్నా పాలు అమ్ముకొని పెరుగు అమ్ముకొని కాలన్నా డబ్బులు మాకు ఇవ్వన్నా, వెళ్ళిపోతాం. ఇంకా చెప్పేదా?
మీ కాదు చెప్పేదా? పోండి
పోండి.
పోండి పోండి అమ్మా.
పోండి.
ఈ సంబరానికి ఎందుకు నచ్చినా బట్టి.